హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో యూపీఐ పేమెంట్స్ అనేది ఏ చిన్న పనికి అనగా కూరగాయల కాంచి ఛాయ్ల పేమెంట్ కాంచి ప్రతి ఒక్కటి కూడా మనం యూపీఐ సేవలను అయితే విరివిగా వాడుతూ ఉంటున్నాం. అయితే ఇప్పుడు యూపీఐ సేవలు అనేది ఈరోజు బంద్ అనేది కావడం జరుగుతుందన్నమాట. సో ముఖ్యంగా ఈ రెండు రకాల బ్యాంకులు అయితే బంద్ చేయనున్నారన్నమాట. ఏ టైం వరకు బంద్ చేయనున్నారు, దీనికి ఆల్టర్నేట్గా వారు చూపినటువంటి మార్గం ఏంటి? సో ముఖ్యంగా ఎస్బీఐ అదేవిధంగా కోటక్ మహీంద్రా కస్టమర్ల ఖాతాదారులకైతే ఒక అలర్ట్ అయితే రావడం జరిగిందనమాట. వివరాలు ఏంటని తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి మనకు స్టేట్ బ్యాంకు, భారతదేశంలో అత్యంత ఎక్కువ కస్టమర్లు కలిగి ఉన్న bank State Bank of India. ఇందుకు సంబంధించి అది డిజిటల్ బ్యాంకింగ్ సేవలను తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు చెప్పడం జరిగిందనమాట. దీనికి కొంతకాలంగా ఉపయోగించలేరని చెప్పేసి ఆ అప్డేట్ రావడం జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా ఏమేమో ఇది మనం వాడలేము ఏంటనేది చెప్పడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి యూపీఐ పేమెంట్స్ అంటే ఫోన్పే, గూగుల్ పే ఏదైతే మనకు యూపీఐ ద్వారా పేమెంట్ చేస్తామో బ్యాంక్ నుంచి, దాంతోపాటు యోనో ఉంటుంది కదా, YONO I M P S automated teller machine కావచ్చు, ఏటీఎం, అదేవిధంగా రీటైల్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ కావచ్చు, రియల్ టైము గ్రాస్ సెటిల్మెంట్ కావచ్చు, నేషనల్ ఎలక్ట్రిక్ ఫండ్ ట్రాన్స్ఫర్ వంటి డిజిటల్ పేమెంట్ సేవలు అయితే ఉన్నాయి. ఈ సేవలన్నీ కూడా ఈరోజు మనకు జూలై పదహారో తారీఖు కాబట్టి తెల్లవారుజాము నుంచి ఈ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్య తాత్కాలికంగా అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. సో ఇక ఇందుకు సంబంధించి దీనికి ఆల్టర్నేట్గా ట్విట్టర్ ఖాతాలో కూడా ఎస్బీఐ సంబంధించి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారిక ఖాతా నుంచి ఒక అప్డేట్ షేర్ చేయడం జరిగిందనమాట. ఈ సేవలన్నీ కూడా ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల పది నిమిషాలకైతే మళ్ళీ అందుబాటులోకి ప్రారంభమవుతాయని చెప్పేసి, దీనికి అదనంగా ఆల్టర్నేట్గా యూపీఐ లైట్ అనేది మనం చిన్న చిన్న పేమెంట్స్ అంటే చేసుకోవచ్చు అన్నమాట. ఐదు వందల రూపాయల కంటే తక్కువ ఉన్నటువంటి అమౌంట్ ఉంటాయి కదా ఏదైనా, వాటికి డైరెక్ట్ ప్రాసెస్ చేయడానికి ఇది రూపొందించబడింది. దీని ద్వారా మీరు అనుకున్న దానికి గూగుల్ పే, ఫోన్పే ద్వారా కూడా దీనివల్ల మనం ఎంపిక చేస్తారు కాబట్టి సో అవసరమైన వాటిని దీని ద్వారా యాక్టివ్ చేయవచ్చు కాబట్టి దీన్ని వాడుకోవాలని చెప్పడం. దాంతోపాటు ఇక కోటక్ మహీంద్రా బ్యాంక్ అయితే చెప్పడం జరిగింది, ఈ సేవలు కూడా మూసివేస్తున్నట్టు చెప్పడం జరిగింది అనమాట. సో ఇక ఇందుకు సంబంధించి జూలై పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో మొబైల్ బ్యాంకింగ్ అదేవిధంగా నెట్ బ్యాంకింగ్ కావచ్చు, ఎన్ఈఎఫ్టి ద్వారా లావాదేవీలు ఉదయం పన్నెండు నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు పనిచేయవన్నమాట, మిగతా టైంలో పనిచేస్తాయన్నమాట. సో అదేవిధంగా మనకు ఇరవై నుంచి ఇరవై ఒకటి తేదీల్లో కూడా సేమ్ యాజ్ టీజ్గా net banking, U P I, mobile banking ఉదయం పన్నెండు గంటల నుంచి రెండు గంటల మధ్యలో ఇవి అయితే పనిచేయవు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇక మీకు పనిచేయదని కూడా పన్నెండు నుంచి ఉదయం మూడు గంటల లోపు కూడా పనిచేయమని చెప్పారనమాట. ఇరవై ఇరవై ఒకటి నుంచి ఏదైనా ముఖ్యమైన లావాదేవీలు ఉంటే ముందుగానే చేయడం చాలా ఉత్తమం అనమాట. ఈ రెండు బ్యాంకులకు సంబంధించి కీలకమైనటువంటి సమాచారాన్ని అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో ఏదైతే ఎస్బీఐ సంబంధించి.